ఈరోజు గతంలో ఈ ప్రాంతానికి శాసనసభ్యుడిగా ప్రాతినిధ్యం వహించినటువంటి పూజ్యులు స్వర్గీయ హరినారాయణ గారి వారసత్వం, వారి మన్మడు ఏదైతుందో హరిణ్ గారు కాంగ్రెస్ పార్టీలో చేరి కాంగ్రెస్ పార్టీ బలోపేతంతో పాటు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో నా విజయానికి పాటుపడే విధంగా వారు, వారి సహచరులు, మిత్రులు అందరూ మరి కాంగ్రెస్లో చేరుతున్న సందర్భంగా వారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. నేను ముఖ్యంగా ఈనాటి మన ఇక్కడ విజయ్ మున్నూరు కాపు సంఘ వైపుకెళ్ళి ఏదైతుందో సోదరుడు నరాల రత్నాకర్ గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహింపజేసి మిమ్మల్ని అందరికీ కలిసే అవకాశం కల్పించిందన్న. కార్యక్రమం పాల్పంచుకుంటున్న పెద్దలు మాజీ మంత్రివర్యులు షబ్బీర్ అలీ గారు, వారితో పాటు కార్యక్రమం పాల్పంచుకుంటున్న జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు మోహన్ రెడ్డి గారు, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు వేణు గారు, ఉర్దూ అకాడమీ చైర్మన్ తాహర్ బిన్ గారు, మన గడు గంగాధర్ గారు, ఇంకా రాంభూపాల్ గారు, వేదికలు అలంకరించిన వివిధ హోదాల్లో ఉన్న ప్రతినిధులు, నాయకులు, సమావేశంలో పాల్గొంటున్న మా మున్నూరు కాపు సోదరులు, రైతు మిత్రులు, మా తల్లులు, ఆడబిడ్డలు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ, ఇక్కడ వాస్తవంగా మున్నూరు కాపు అంటేనే రైతే. వాస్తవం వల్ల ఏ కులమే కానీ ఒక వృత్తి ఉంటుంది. మనకేదైతుందో మున్నూరు కాపుకున్న వృత్తి వ్యవసాయం అని చెప్పంటున్నాం. ఏ విధంగా మా గంగపుత్రులకు, ముదిరాజులకు చెరువులు, కుంటలు, చేపలు పట్టు ఉంటుంది, నాయకురామలకి ఏదైతుందో వాళ్ళకు మరి క్షౌరం ఉంటుంది, రజకులకు ఉంటుంది, గీతా కార్మికులు ఉంటుంది, అన్ని వర్గాల వారికి ఉంటుంది. మనకున్న వృత్తి ఏంది? మున్నూరు కాపు సోదరులకు వ్యవసాయం ప్రధానమైనటువంటి ఒక మన వృత్తి. ఇలా అటువంటి మరి వ్యవసాయ రంగాన్ని ప్రోత్సహింపజేయవలసిన బాధ్యత అది ఏ ప్రభుత్వమే కానీ, ఇలా పట్టణాల్లో ఉంటున్నప్పటికీ కూడా గ్రామీణ ప్రాంతాల్లో అయితే మన వాళ్ళందరూ వ్యవసాయం చేస్తారు. ఇలా పట్టణ ప్రాంతాల్లో ఉండడంతో కొంత వ్యాపారాల వైపే కానీ ఇతరత్ర మనం స్థిరపడి ఉండొచ్చు. కానీ గ్రామీణ ప్రాంతంలో మన కాపు సమాజం అంతే ఏదైతున్నదో వ్యవసాయం మీద ఆధారపడుతుంది. అటువంటి వ్యవసాయాన్ని ప్రోత్సహింపజేయటం ప్రభుత్వ బాధ్యత, అది కేంద్రమే కానీ రాష్ట్రమే కానీ. దయచేసి ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, ఎన్నికల్లో ప్రధానంగా పోటీలో ఉన్నటువంటి కాంగ్రెసే కానీ భారతీయ జనతా పార్టీ కానీ, ఈ రెండు పార్టీల మధ్య వ్యత్యాసాన్ని గమనించాలని చెప్పంటున్నాను.
అలా కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో మొదటి నుండి కూడా మనం ఒకటి కాలువల ద్వారా నీళ్ళు అందుతుంది మనకు. మన నిజాం సాగర్ తేలేదు, అలీ సాగర్ నీళ్ళు కూడా ఇక్కడికి వస్తాయి. శ్రీరామ్ సాగర్ తో నీ కాలువ నీళ్ళు ఏదైతుందో మాకు వస్తుంది ఉమ్మడి కరీంనగర్ జిల్లా. మేము ఇంత అంటే ఈ 40 ఏళ్ళ బతుకుదెరువు పొందగలుగుతున్నామని చెప్పంటే ఈ పోచంపాడు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ అని చెప్పక తప్పదని చెప్పండి. కాలువ నీళ్ళతో పాటుగా సాగునీరు లభించగా బావులపై ఆధారపడ్డ రైతాంగం ఉంటారు. బావులే కానీ బోర్ బావులే కానీ వారు విద్యుత్ మీద అవి మోటార్ నడిపిస్తారు. నేను మొత్తం దేశంలో గమనించాల్సింది దయచేసి వ్యవసాయ రంగాన రైతాంగానికి ఉచిత విద్యుత్ భారం లేకుండా కల్పిస్తుంది కేవలం కాంగ్రెస్ పార్టీ అని చెప్పక తప్పదని చెప్పండి. మీరు భారతీయ జనతా పార్టీ ఎన్నికల ప్రచారానికి వస్తుంది, ఎవరైనా కానీ చెప్పండి, అభ్యర్థి ఎవరైనా ప్రధానం కాదు, మనకు విధానాలు ప్రధానం అని చెప్పండి. దేశంలో భాజపా పాలిత రాష్ట్రాలు 29 దాదాపు 20 రాష్ట్రాలు ఉన్నాయన్న. 20 రాష్ట్రాల్లో ఎక్కడైనా ఏ రాష్ట్రంలో ఏదైతుందో రైతాంగానికి మీరు ఉచిత విద్యుత్ అందింపజేస్తున్నారని చెప్పి అడుగుతుంది. లేదు, ఎందుకు లేదు మరి? ఎందుకు వివక్ష? కేవలం కాంగ్రెస్ మాత్రమే రైతుకు ఎందుకు అండగా నిలబడుతుందో చెప్పండి. మనం పండించిన పంటకు ధర గిట్టుబాటు కావాలని 2004లో కాంగ్రెస్ పార్టీ అధికారానికి వచ్చిందన్న. 4 నుండి 14 దాకా అధికారం ఉంది 10 సంవత్సరాలు. కేంద్రంలో మన్మోహన్ సింగ్ ప్రధాని, యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారు. నాకు గుర్తుంది ఇప్పటికీ 2004లో వరి ధాన్యం ధర 450 ఉండేది. 414లో కాంగ్రెస్ దిగిపోయినాడు ఎంత అయింది? 450 1350 అయింది. అంటే 450 1350 అయిందంటే ఎంత పెరిగినట్టు? 3 రెట్లు పెరిగింది. 3 రెట్లు పెరిగింది. మరి 2014కి ఇప్పుడు 24కి వచ్చింది. 1450 సారీ 450 నాడు భాజపా అంటే బీజేపీ అధికారానికి వచ్చింది. ఇవాళ ఎంత ఉంది? 2200 ఉందన్న. కానీ రెట్టింపు కావాలన్నా కానీ 2700 కావాలి. అంటే రెట్టింపు కూడా కాలేదు. మనం 300 చేసినాం, వాళ్ళు రెట్టింపు కూడా చేయలేదు చెప్పండి. కిసానికి ఆమ్దాని దోగునా కరువు అన్నాడన్న. వ్యవసాయ ఆదాయం రెట్టింపు కాదు, పెట్టుబడి రెట్టింపు అయింది. రసాయనిక ఎరువుల వల్ల డబుల్ రెట్టింపు అయింది. కాంప్లెక్స్ డబుల్ అయింది, డిఏపి డబుల్ కంటే ఎక్కువైంది, పొటాష్ కానీ సూపర్ కానీ యూరియా 50 కిలోల సంచి 5 కిలోలు తక్కువ చేసి 40 కిలోలు చేసింది.
అందరం ట్రాక్టర్తో వ్యవసాయం చేస్తున్నాం. ఈ కాలంలో ట్రాక్టర్ డీజిల్తో నడుస్తుంది. 2014లో డీజిల్ లీటర్ ఎంత ఉండే? 50-55 రూపాయలు ఉండే. ఇవాళ ఎంత ఉంది? 97, 98 రూపాయలు ఉందని చెప్పండి. నిజమా అబద్ధమా? అంటే ఇది రైతుపై భారం పడుతున్నట్టే కదా. పెట్టుబడికి అనుగుణంగా నువ్వు ధరలు నిర్ణయం చేయబడాలి కదా, చేయడం లేదు. ఆ ధర కూడా నీకు లీగల్ గ్యారంటీ లేదు. అప్పులో ఊబిలో పేరుకుపోతున్న రైతుకు రుణమాఫీ చేయాలి, తప్పులేదు. ప్రభుత్వం అనేది సమాజంలో ఉన్న నిరుపేద వర్గాలు ఎవరే కానీ ఆదుకోవడం ప్రభుత్వ బాధ్యత. 2008-9లో అప్పుడు కాంగ్రెస్ పార్టీ, మీకు గుర్తు చేస్తున్నా, పెద్ద మిత్రుడు టి శ్రీనివాస్ గారు అప్పుడు ఎమ్మెల్యే మంత్రి ఉండేనే, మీ ఇద్దరు సహచరులు శ్రీనివాస్ గారు, నేను అప్పుడు ఎమ్మెల్యే మంత్రి ఉంటే చెప్పంటు నేను ఆనాడు ఏక మొత్తంగా 1,00,000 రూపాయలు రుణమాఫీ చేసిందన్న. 8-9లో ఏక మొత్తంగా 1,00,000 రూపాయలు రుణమాఫీ చేసింది. ఇవాళ 14 తర్వాత 10 సంవత్సరాలు గడుస్తుంది. వీళ్ళు అప్పు మాఫీ చేయాలంటే సాధ్యం కాదు అంటాడు. అది అదాని అంబానీ అంటే వారికి ఏదైతుందో లక్షల కోట్లు మాఫీ చేస్తాడు. కాంగ్రెస్ పార్టీ మాఫీ చేస్తా అని చెప్పంటే ఇంకెప్పుడు చేస్తావు? నా కథ గమ్మత్తుంది. నేను అంత సర్కారుకి వచ్చి 4 నెలలు అయిందన్న, ఒక 2 నెలలు ఉపయోగపట్టున్నా కొత్త బడ్జెట్ మన నిధులు సమకూరుతాయి, ఎట్లయితే నిధులు సమకూరుతాయో అట్లా ఏదైతుందో మేము రుణమాఫీ చేస్తామని చెప్పని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విధాన ప్రకటన ప్రకటించారు. కానీ కొత్త పంట వానాకాలం మనం పెట్టుబడి సమకూరుస్తామని చెప్పి చెప్తున్నాడే. రైతు ఎవరే కానీ అప్పు కట్టవలసిన అవసరం లేదు, బ్యాంకులకు ఆదేశాలు జారీ చేసిండ్రు. మీరు రైతు చెల్లించాల్సిన అప్పుకి ఏదైతుందో ప్రభుత్వం బాధ్యత అని చెప్పని ఆదేశాలు జారీ చేసింది. ఆగస్టు 15 నాటికి ఏదైతుందో ఈ అప్పు మాఫీ చేసి కొత్త రుణం అప్పిప్పిస్తా అని చెప్పి అంటాడు. ఇంతకంటే ఇంకేం చెప్పాలి అంటాడు. నువ్వు చెయ్యవు చేస్తాను ఇంకెప్పుడు చేస్తావు? నువ్వు అసలే చెయ్యి అంటున్నాడు. అది ఏమంటున్నా? అసలే చేయంటుడు. వీళ్ళు చక్కెర కర్మాగారమే. మనం చక్కెర కర్మాగారం 2015 మూతపడ్డదన్న. 2014 తెలంగాణ రాష్ట్రం వచ్చింది. కవిత గారు ఎంపీ అయినరు. మరి ఆమె గారి ఆలోచన ఏముండో ఏందో తెలియదు కానీ అంతవరకు కనీసం ప్రైవేట్ రంగంలో చక్కెర కర్మాగారాలు నడుస్తుండే, బోధనే కానీ మెట్పల్లే కానీ. ఆ ఉన్న చక్కెర కర్మాగారాలు మూసేసింది. ఇవాళ అప్పటికెళ్ళి ఇప్పటిదాకా కేంద్రంలో భాజపా ప్రభుత్వమే కానీ రాష్ట్రంలో టీఆర్ఎస్ అయితే మూసేసింది.
హిమాలయ నాయన అని చెప్పంటే అవును నువ్వేం చేసినావు, నాకు ఈ చిత్రం ఉంది అంటే మూసింది నువ్వు. 2015 కాంగ్రెస్ ఎక్కడ ఉంది? ప్రతిపక్షంలో ఉన్నది. అంశాన్ని చట్టసభలో దీన్ని లేవనెత్తుతున్నాం. కేసీఆర్ కూడా చెప్పిండు, నేను జీవన్ రెడ్డి ఉన్నాడు, ఆయన ఎప్పుడు చక్కెర ఫ్యాక్టరీ చక్కెర ఫ్యాక్టరీ అంటాడు, చూస్తామనిగా ఏం చేయాలో ఆలోచన చేస్తా అన్నాడు. ఇవన్నీ చెప్తున్నా, ఇదే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన నామినేషన్ సందర్భంగా ఇక్కడికి వచ్చింది. సెప్టెంబర్ 17 నాటికి ఏం చెప్తుందో నేను క్యాబినెట్ నిర్ణయం తీసుకుంటా, 2020 డిసెంబర్ నాటికి కర్మాగారం ప్రారంభం చేస్తా అని చెప్పాను. రైతాంగానికి ఇంతకంటే ఎక్కువ అంటే ఎవరు చెప్తారు? ఏం చెప్పండి, ఎవరు చెప్తారు చెప్పండి. నిజామాబాద్ వాస్తవంగా ఈ ప్రాంతానికి వెళ్ళి పార్లమెంట్ సభ్యుడు పోటీ చేసే అవకాశం రావడం నాకు అదృష్టం. నేను వాస్తవంగా జగిత్యాల ఉమ్మడి కరీంనగర్ జిల్లా పార్లమెంట్ నియోజకవర్గాల పునర్విభజన విడిపోయింది. నేను ఆ గతంలో కరీంనగర్కి పోటీ చేసిన 2 సార్లు కేసీఆర్ మీద 2009లో పునర్విభజన జరిగింది. ఈ పునర్విభజన ఏమైపోయింది? మా జగిత్యాల కోర్టులో పట్టుకొచ్చి నిజామాబాద్ గారు నా పరిస్థితి ఇట్లా అయిపోయిందని దయచేసి గమనించండి. జగిత్యాల కోర్టులో పట్టుకొచ్చి నిజామాబాద్ కలిపి కరీంనగర్ పోతా అంటే నువ్వు నిజామాబాద్ ఇక్కడికి ఎట్లా వస్తావు రాజా వాడంట. నిజామాబాద్ జగిత్యాల కోర్టులో ఎదురో భాగంగా ఉంది, నిజామాబాద్ ఉంది. పీడాతని కరీంనగర్ పోతా అంటే నువ్వు పెంపకం పోయినావు అక్కడికి, నువ్వు గీటికి ఎట్లా వస్తావు రా చెప్పంటే నా పరిస్థితి అట్లయింది. నువ్వు ఉన్నమాట చెప్పిన షబీర్ భాయ్కి సీఎం గారు చెప్పింది, నేను నాకు అవకాశం కల్పించండి దయచేసి, నేను నిజామాబాద్ గారు పోటీ చేస్తాను, मेहरबानी करके मुझे నిజామాబాద్ के बारे में सोचिए సార్ అన్నది పెద్ద ఆలోచన చేసి నిజమే అని చెప్పే దాంట్లో న్యాయం ఉన్నది. మనకు రాజకీయ జన్మనిచ్చి జగించాలి. నాకు సేవ చేయాలి ఎక్కడ ఉంటుంది? నేను పుట్టిన గడ్డ మీద ఉంటుంది, నా నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం మీద ఉంటుంది చెప్పండి. నేను మరి నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి ఇక్కడ కల్పించాల్సిన సౌకర్యాలు ఏమనగా నేను చెప్పంటు నేను ఈ స్మార్ట్ సిటీ గుర్తింపు చేసే అవకాశం ఉన్నది. అన్ని సౌకర్యాలు ఉన్నాయి ఇక్కడ. మీ కరీంనగర్ కంటే జనాభా ఎక్కువ ఉన్నది, నగర వైశాల్యం ఎక్కువ ఉన్నది, ఆదాయం ఎక్కువ ఉన్నది. కానీ గత పాలకుల నిర్లక్ష్యంతో ఏదైతుందో నిజామాబాద్ స్మార్ట్ సిటీకి ఎంపిక కాలేదు. నిజామాబాద్ స్మార్ట్ సిటీకి ఎంపిక చేయించి ఈ నగరంలో కల్పించాల్సిన మౌలిక సదుపాయాలు కల్పించే బాధ్యత నాది అని చెప్పి చెప్తున్నా చెప్పండి. అట్లాగే ఇక్కడ ప్రభుత్వ పరంగా సాంకేతికంగా ఇంజనీరింగ్ కాలేజీ లేదు, ప్రభుత్వ పరంగా మహిళలకు డిగ్రీ కాలేజీ లేదు.
నేను జగిత్యాల పెట్టించాను 20 ఏళ్ళ కింద. జగిత్యాల 2006లో కేసీఆర్ పోటీ చేయాలని చెప్పని వీళ్ళందరూ నన్ను బద్దలు కట్టి నీకెందుకు మేము లేమని చెప్పాను. ఒకటే అన్న చేయబడి చేస్తానే నాకు తెలుసు అదృష్టం ఏదైతే కదా అయితే నాకు ఇంజనీరింగ్ కాలేజీ కావాలని చెప్పాను. వైఎస్ఆర్ అప్పుడు చెప్తున్నా కదా, కూకట్పల్లి తర్వాత ఫస్ట్ ఇంజనీరింగ్ కాలేజ్ బయటకు వచ్చింది జగిత్యాల పెట్టించిన జేపీ ఇంజనీరింగ్ కాలేజ్. నేను వ్యవసాయ కళాశాల జగిత్యాల ఉంది అంటున్నా నేను. నిజామాబాద్ లేదని మా రక్తకు కోపం వస్తుంది, మా నిజామాబాద్ తక్కువ అంటున్నా చెప్పని. లేదు ప్రవీణ్, జగిత్యాల వల్ల అగ్రికల్చర్ కాలేజ్ ఉన్నది, కోరుట్లలో ఏదైతుందో పశువైద్య కళాశాల ఉన్నది. ఇవి ఎక్కడికి వచ్చినాయి? మేము చేసుకున్నాం, మేము చేసుకున్నామని చెప్పంటు నేను. ఆయన రాజశేఖర రెడ్డి గారితో పోటీ పడమని చెప్పంటు నేను. ఆయన ముఖ్యమంత్రి కావచ్చు కాక, ఆయన ముఖ్యమంత్రి అయినా కానీ పులివెందులకు ధీటుగా జగిత్యాల డెవలప్ చేసిన చెప్పంటే అది నా పట్టు. ఇంజనీరింగ్ కళాశాల కానీ రైల్వే విస్తరణనే ఆర్మూర్కి వెళ్ళి ఆదిలాబాద్ లైన్ ఏర్పాటు చేయాలి. చేస్తే మన ఢిల్లీ వీళ్ళ కరీంనగర్ దాకా తిరుపతి రైలు వస్తుంది, సారీ కరీంనగర్ దాకా తిరుపతి రైలు వస్తుంది. మేము తిరుపతి పోవాలంటే ఎట్లా పోతున్నారు మీరు? ఈ సికింద్రాబాద్ పోయి ఏదైతే ప్రజాప్రతినిధి అయిన వాడు పనిచేయాలని సంకల్పం ఉండాలని చెప్పంటున్నా, ధైర్యంగా మాట్లాడాలి, వాడు మొండోడు కావాలని చెప్పంటున్నా నేను. మా షబీర్ ఏమనుకుంటాడో ఎవరైనా నాకేందే, నా నిజామాబాద్కి ఇది కావాలి బరాబర్ అడుగుతుంది చెప్పంటు నేను. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎవరైనా చెప్పంటు నేను. నా నిజామాబాద్ నియోజకవర్గానికి ఈ సౌకర్యాలు కావాలి. ఇవాళ ఎన్నికలు ఏదైతే మీరు వాగ్దానం చేసిండ్రు, చక్కెర కర్మాగారం ఏదైతుందో బై 2025 డిసెంబర్ ఆరంభం చేస్తామని చెప్పాను. ఆ చక్కెర కర్మాగారం నడిపించే బాధ్యత ఈ ప్రభుత్వం చెప్పని చెప్తూ చెప్పాను. ఇవాళ పసుపు బోర్డు అన్నలే, ఏమైందే పసుపు బోర్డు ఏడబెట్టిండ్రు? రాజ్యం నీదే కదా, నీ రాజ్యంలో నువ్వు పెట్టలేదు, రేపు మళ్ళీ పెడతా అంటే కాదన్నా. ఇలా మైక్ నా చేతుల్లోనే మాట్లాడుతున్నా, నేను మాట్లాడే దీనిపై కూర్చుంటా అన్న మంత అయిపోయాక మాట్లాడు, నా మళ్ళీ ఒకసారి మైకి నేను మాట్లాడితే ఏమన్నట్టు నాకు మాట్లాడే మైక్ ఇచ్చి ఎంతసేపు మాట్లాడో ఎంతసేపు మాట్లాడినా నా మాట్లాడు అయిపోయింది, పోయి కూర్చున్నా. అయ్యో నేను మర్చిపోయిన ఇంకొక రెండు ముచ్చట్లు చెప్పేది ఉందని చెప్పేది నా మళ్ళీ ఒకసారి మైక్ ఇవ్వని అడుగుతున్నాయి. ఏ మామూలు కట్లు మామూలు ఎత్తుంది. 5 ఏళ్ళు రాజ్యం అయిపోయినాక బోర్డు ఏర్పాటు చేద్దాం అనుకున్నాం, కరెక్టే, కానీ ఎక్కడ నిర్ణయం కాలేదు, నేను చేస్తా రేపు అని చెప్పంటు నేను అంటున్నా. రేపు దేవుని దేవరు ఇండియా కూటమి అధికారానికి వస్తే మీకు దసరా లోపల బోర్డు ఏర్పాటు చేస్తాం. మరి కాంగ్రెస్ రాకుంటే ఎట్లా అనుకుంటారు? రాకుంటే నాకేదైతుందో నోరున్నది, ఆలోచన శక్తి ఉన్నది. ఇవాళ ఏ విధంగా శాసనసభలో శాసన మండలిలో నా వాణి వినిపించి ప్రభుత్వాన్ని స్పందింపజేసిండో, రేపు పార్లమెంట్ అధికారులు ఎవరున్నా కానీ నిజామాబాద్ గడ్డ మీద ఏర్పాటు చేసే పసుపు బోర్డు ఏర్పాటు చేయించే బాధ్యత నేను తీసుకుంటాను.
చెప్పండి. పనిచేసేవాడు కావాలి, పనిచేసేవాడు కావాలి. ఇవాళకి మాధవ్ నగర్కి వెళ్ళి ఇటు పోయి ఒక బైపాస్ రోడ్ ఉందన్న, అదే అనుకుంటా. మిత్రుడు శ్రీనివాస్ గారు దగ్గర మిత్రుడు అన్న, మీ పేరు ఎమ్మెల్యే డి శ్రీనివాస్ గారు ఉన్నారు కదా, పెద్ద ఆయన. నాకు చాలా అంటే ఇద్దరు పక్క పక్క రూమ్లలో ఉన్నాం చదువుకున్నప్పుడు. నాది బిఏ, అది బీకామ్. ఆ సోపంతో ఏదైతుందో నేనేం చెప్తా అని నాకు అది చెప్తుంది, ఆయన ఏం చెప్తే నాకు చెప్తుంది. నాకు అప్పుడు చెప్పిండు, జీవన్ మన నిజామాబాద్లో బైపాస్ రోడ్డు కావాలి, నేను ఇవన్నీ కథలు చెప్పకన్నా. 2008లో ఆనాడు 50 కోట్లతోని మీ నిజామాబాద్ నగరానికి ఏదైతుందో బైపాస్ రోడ్డు మంజూరు చేసింది. ప్రభుత్వ ఉత్తర్వులు ఉన్నాయి ఇప్పటికీ. నేను నోటి కూడా కాదు, ఇది జీవో ఉందని చెప్పంటు నేను. ఇయ్యాలని బైపాస్ రోడ్ పూర్తి కాలేదు. ఇయ్యాలని చెప్పంటున్నా 2008, ఇవాళ 24, 15 ఏళ్ళు, 15 ఏళ్ళు అయింది. బైపాస్ రోడ్ కాలేదు, ఇంకా కట్టే నడుస్తుంది. మిమ్మల్ని కలెక్టరేట్ వేరే నామినేషన్ చేస్తానికి బోధన బొమ్మ అదే తొమ్మిది కొట్టకపోయాడు. ఏంద్రా అంటే ఇంకో ఇది మా బైపాస్. నేను చెప్తున్నా, సరే నాకు 5 రోజులు బతుకుతో తెలియదు నాకు, కానీ నేను తప్పిపోతే ఏముంది, ఎవరు గెలిచి నేను ఈ మీ నిజామాబాద్ నగరానికి ఏదైతుందో రింగ్ రోడ్ ఏర్పాటు చేయడంలో కూడా నా ఆలోచన విధానం ఒక భాగం అని చెప్పి అంటున్నా. నిజామాబాద్ నగరమే కానీ, రూరల్ గ్రామీణం కానీ, ఇలా మొత్తం ఆర్మూర్ కానీ, బాల్కొండ కానీ, ఈ మొత్తం ప్రాంతాన్ని బోధన్ కానీ సౌకర్యం వరకు చెప్పండి. మా కామారెడ్డి షబీర్ భాయ్ కూడా చెప్పంటున్నాను నేను. రింగ్ రోడ్ ఏర్పాటు చేయబడడం జరిగితే నగర విస్తీర్ణత జరుగుతుంది, నగరం పెరిగి వస్తుంది. అప్పుడు ఏదైతుందో అభివృద్ధి అనేది మనకు కనపడతాయి చెప్పండి. ఆ విధంగా రింగ్ రోడ్ ఏర్పాటు చేయడానికి ఏదైతుందో ముఖ్యమంత్రి గారితో నాకున్న సాన్నిహిత్యం చెప్పండి. తప్పకుండా చేస్తా చెప్పండి, తప్పకుండా చేస్తా చెప్పండి. దయచేసి ఇవాళ మా సోదరుడు హరి మరి నాకు సందర్భం అవకాశం కల్పించిన మీ అందరితో మాట్లాడటానికి. నేను కూడా కాపోనే, మీరు మున్నూరు కాపు అంటే మేము గోనె కాపోలం అంటాం, ఇంకోటి కురేటి కాపు అంటాడు. అందరం కాపోలమే, అందరం మన బతుకుదరం ఏంది? వ్యవసాయం. నేను వ్యవసాయం చేసుకుని బతుకుతా, రండి చూద్దాం అంటున్నాను. నేను వ్యవసాయం చేసుకుని 10-12 ఎకరాల పొలం ఉన్నది, 20 ఎకరాల మామిడి తోట ఉన్నది, నేను వ్యవసాయం చేస్తా అని చెప్పి అంటున్నా. దయచేసి ఎవడైనా రైతు బిడ్డ, రైతు బిడ్డ అని చెప్పి అంటున్నా. వ్యవసాయం చేసినోడు వ్యవసాయమే, వానికి ఆపేక్ష ఉన్నది, నాకు ఆపేక్ష ఉన్నది, నేను రైతుకు అండగా నిలబడతా, అదే సమస్యలు పరిష్కారం చేయడానికి నేను పాటుపడతా అని చెప్పని నేను మనం చేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై కాంగ్రెస్.
ఖచ్చితంగా గవర్నమెంట్ ఏర్పడినాక జీవనన్న గారు, షబీరన్న గారు వారికి కమ్యూనిటీ హాల్ ఇస్తారని చెప్పేసి.
సోదరుడు రత్నాకర్ ప్రగతి యూత్ క్లబ్ని ఏర్పాటు చేశారు. దాన్ని కొనసాగిస్తూ ఇప్పటికీ సేవ కార్యక్రమం.